అబ్సల్యూట్లీ శ్రీని సూపర్ గా ట్యాకిల్ చేశాడు. ఆ సపోర్ట్ కూడా అదే విధంగా లభించి ట్యాకిల్ సక్సెస్ అయింది. అండ్ దేవాంగ్ మరొకసారి ఈ రోజు పద్నాలుగు రైడ్లో పదకొండు పాయింట్లు సాధించాడు. అండ్ రేపటి match Haryana Steelers versus Puneri Paltan మధ్యన ఉంటుంది మొదటి match. And second match Bengal Warriors versus Gujarat Giants మధ్యన ఉంటుంది.
ఆ, నిజంగా దేవాంగ్ దలాల్ తన బాడీ లాంగ్వేజ్ అలాగే తన అగ్రెషన్ చాలా చాలా బ్రహ్మాండంగా ఉంది. కాన్ఫిడెంట్ రైడర్ తను. మరి ఇక్కడ దబంగ్ ఢిల్లీ ఏ రకంగా కంబ్యాక్ చేసిందో గత ఐదు నిమిషాలు చూడొచ్చు ఇక్కడ స్క్రీన్ పైన మనం. లాస్ట్ ఫైవ్ మినిట్స్ లో టెన్ పాయింట్స్ సాధించడం జరిగింది.
కలిసి వచ్చింది. ఈ సిచ్యువేషన్ యూటిలైజ్ చేసుకోవాలి దబంగ్ ఢిల్లీ. అనవసరమైన ట్యాకిల్ చేయకూడదు, మల్టీ పాయింట్స్ ఇవ్వనే ఇవ్వకూడదు. అండ్ ఇక్కడ హ్యాండ్ టచ్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు, టైట్ చేసే హ్యాండ్ టచ్ చేసే ప్రయత్నం. అండ్ ఇక్కడ దేవాంగ్ మాత్రమే పాయింట్స్ వస్తున్నాయి. అండ్ దీపక్ నుంచి సాధించాం, కానీ ఇక్కడ సోలోగా డాష్ చేసే ప్రయత్నం, కానీ సూపర్ ఎస్కేపింగ్.
మల్లేష్ ఒక్క క్షణం కూడా మ్యాట్ పైన కామ్ గా దేవాంగ్ దలాల్ ఇక్కడ చూడొచ్చు, బోనస్ చేసిన తర్వాత ఏ రకమైన స్పీడ్ తో బాల్ తో మిడిల్ తీసాడో చూడొచ్చు అక్కడ.
మనోళ్ళేనా?
సాలిడ్ సాలిడ్ పవర్ ఉంది, స్పీడ్ ఉంది, మంచి హైట్ అడ్వాంటేజ్. మరి ఇక్కడ నవీన్ ఎక్స్ప్రెస్
హర్ష మాలిక్ మాత్రం almost eleven minutes and half బయటే ఉన్నాడు కంప్లీట్ గా. అండ్ ఇక్కడ కోర్టులో ఉన్నంతసేపు పాయింట్స్ అయితే వస్తాయి, కానీ ఇక్కడ నవీన్ కుమార్ నుంచి పాయింట్స్ అనేది చాలా చాలా అవసరం. బోనస్ పాయింట్ అయితే సాధించాడు, కానీ టచింగ్ లో పాయింట్ టచ్ చేస్తూ పాయింట్ తీసుకురావాలి అక్కడ. అలాంటి పాయింట్స్ వస్తేనే దబంగ్ ఢిల్లీకి కంబ్యాక్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఆ, ఇక్కడ ఒక వైపు ఏమో ఆయాం, ఇంకొక వైపు ఏమో దేవాంగ్ దలాల్. ఒకరికొకరు మంచి సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది రైడింగ్ లో. ఎస్, ఒక డుక్కి కోసం ప్రయత్నం. Solid solid
hi అండి.
Brilliant tackle.
Hi అందరికి.
కంప్లీట్ ఆఫ్ కలర్ లో కనబడుతున్నాడు. కేవలం ఒకే ఒక్క పాయింట్ సాధించాడు. అండ్ ఈ ట్యాకిల్ చూడొచ్చు, సాలిడ్ గా ట్యాకిల్ చేశాడు.
Thank you అండి. లైక్ చేయండి అండి.
లెఫ్ట్ కార్నర్ కి ఇవ్వాలి, ఎందుకంటే గుడ్ ప్రెసెన్స్ ఆఫ్ మైండ్ అది మల్లేష్. అండ్ మరి క్విక్ బోనస్ నవీన్ ఎక్స్ప్రెస్ నుంచి.
Thanks అండి లైక్ చేసినందుకు.
నవీన్ ఎక్స్ప్రెస్ మాత్రం
హాయ్ అందరికి.
సత్తా ఉంది, ఎందుకంటే అలాంటి
లైవ్కి వచ్చినందుకు అందరికి హాయ్ అండి.
మంచి యావరేజ్ ఉంది అక్కడ. యావరేజ్ కంటిన్యూ చేస్తారా?
కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆరు పక్క మ్యాచ్ ఎంత ఈజీగా బోనస్ చేస్తున్నాడు.
పెట్టుకోమండి, చిన్నప్పటి నుంచి అలవాటు లేదు, ఇప్పుడు పెట్టుకాం కదా. లై చూసేవాళ్ళందరూ ప్రతి ఒక్కరు లైక్ చేసి వెళ్ళండి ప్లీజ్ అండి. కొత్తగా చూసేవాళ్ళు అయితే నా ఛానల్ ఓపెనింగ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇలాంటి సిచ్యువేషన్స్ లో ఒక రైడర్ తో కంప్లీట్ గా అటాకింగ్ గేమ్ ఆడించాలి.
ప్రతిసారి బోనస్ ఇవ్వడం ద్వారా ఆ డిఫిషియెంట్ అనేది తగ్గుతుంది.
హాయ్, ఎవరు అర్థం కాలేదు. చిన్నమ్మ
చేస్తే బాగుండేది, కానీ ఇక్కడ మాత్రం ఏ మాత్రం ఛాన్స్ ఇవ్వలేదు.
హూ చిన్నప్పటి నుంచి నేను పెట్టుకోనండి, చదువుకునేటప్పటి నుంచి పెట్టుకోను.
చైన్ హోల్డ్ చేసింది నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ ని.
బాలకృష్ణ గారు జై, మీకు కూడానండి.
లీడ్ లో వెళ్తున్నారు రైడర్స్. మంచి ఎఫర్ట్ కనబడుతున్నారు. కొంచెం ఆచి తూచి
చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.
కొంచెం
దయచేసి ఎవరైనా చూడటమే కాదు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిట్ జరిగిన తర్వాత ఏ రకంగా ఎస్కేప్ అయ్యాడో బట్ ఆల్ అవుట్ సాధించిన పాయింట్స్ ఇవి. రాజ్ కుమార్ కంబ్యాక్ చేసే విధానం నిజంగా బ్రిలియంట్ గా ఉంది. ప్రతిసారి మంచి
అర్థం కాలేదండి.
విత్ ఇన్ నో
ఆర్పి అంటే మన తెలుగు వాళ్ళు కూడా చూసే ప్రతి ఒక్కరు తెలుగులో పెట్టండి,
ప్రతి స్కిల్ చేశారు కాబట్టి ఇలాంటి పాయింట్స్
నాకు అర్థమైద్ది. ఏమనుకోమాకండి, తెలుగులో పెట్టండి, నేను అర్థమైద్ది. తెలుగు వాళ్ళ చాలా డెవలప్. ఆర్పి అంటే తెలియలేదే, డెవలప్ అయ్యారు ఎవరోనండి, నాకు తెలియలేదు. చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి, చూడటమే కాదు. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ ఓపెనింగ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటి దాకా వచ్చానంటే మీ లైక్లే మీ సబ్స్క్రైబ్సే.
వేయించుకోండి, ఎందుకంటే మరొకటి లేదు.
ఓ thanks అండి, టూ లైక్ చేశారట ఎవరో కానీ. బాలకృష్ణ బాలకృష్ణ గారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ అండి.
పట్టులో ఉంది మొదటి పట్టు.
ఏంటండి అర్థం కాదు, తెలుగులో పెట్టండి చూసే ప్రతి ఒక్కరిలో నాకు అర్థం కావట్లేదు ఇంగ్లీషు. అర్థమైందంటే కొన్ని చదవటం వచ్చు, కొన్ని చదవటం రాదనమాట. అది ఫోర్ లైక్స్ కొట్టారు, thanks అండి ఎవరో కానీ.
పెద్ద పెద్ద కలలు కంటే కలిసి సాధ్యం చేసుకుంటాం.
బావా
శ్రీరామ్ ఫైనాన్స్ ప్రతి
అఖిల, అఖిల thanks అండి అఖిల గారు.
ఒక్కటై అందించడానికి.
హాయ్ హాయ్ ఆంటీ గారు. గోదావరి కుర్రోళ్ళు యూట్యూబ్ ఛానల్ ప్రేమ్ రాజమండ్రి అంటే గారు మీది ఎక్కడ మీరు పేరు అడిగారు, అర్థం కాలేదండి. హలో హాయ్ ఆంటీ గారు.
మొదటి
అఖిల ఆంటీ, అఖిల అఖిల ఆంటీ.
సూపర్ జరుగుతుంది.
అరే నాకు పేరు చెబితే కానీ గుర్తుండదురా.
ఇక్కడ మాత్రం కంబ్యాక్ కావాల్సిన అవసరం చాలా చాలా ఉంది.
తిన్నానండి, మాది కృష్ణా జిల్లా.
నవంబర్ ట్వంటీ ఎయిట్ రోజు ఉంటుంది యూ ముంబా.
ప్రాపర్ ఎక్కడ మీ పేరు ఏ ఊరు అడిగారు.
ఈ రోజు అండ్ జైపూర్
చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి, చూడటమే కాదు. కొత్తగా చూసేవాళ్ళు అయితే ఆంటీ గారి పేరు ఏం పేరు, మీరు లైవ్ ఎక్కడ నుంచి చేస్తున్నారు? మాది కృష్ణా జిల్లానండి.
జరుగుతుందని చెప్పుకోవాలి.
కృష్ణా జిల్లాలో ఒక ఊరు, పల్లెటూరు అనమాట. అక్కడి నుంచి చేస్తాను అనమాట.
కనబడుతున్నారు. అండ్ డిఫెన్స్
ఏం చేస్తుంటారు? వ్యవసాయమేనండి, కూలి పని.
ఛాన్స్ అయితే ఉంది శ్రీని.
కోతల టైంగా ఈ వాతావరణం మూలానే వాయుగుండం పడిందండి. అందుకే కోతలలోకి వెళ్ళట్లా. వాయుగుండం చూసి కోస్తారనమాట.
కంబ్యాక్ చేయొచ్చు.
పని వ్యవసాయం పని.
లీడ్ అనేది పెద్ద ఎక్కువ ఏం లేదు అక్కడ. అండ్ ఈజీ పాయింట్స్, ఎనిమిది పాయింట్ లీడ్ అనేది చాలా చాలా ఎప్పుడైనా
చూసే ప్రతి ఒక్కరూ చూడటమే కాదండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్. కొత్తగా చూసేవాళ్ళు అయితే నా ఛానల్ ఓపెనింగ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్లు కూడా చెప్పండి, మీరే కాదు. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోబట్టే నేను ఇంతవరకు వచ్చింది. ఇంకా మీ ఫ్రెండ్లు కూడా చెప్పండి.
బోనస్ కూడా ట్రై చేయలేదు. అట్లీస్ట్ బోనస్
చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు తెలుగులో పెట్టండి.
బోనస్ ద్వారా లీడ్ తగ్గించచ్చు.
హాయ్ అండి.
బట్ ఇక్కడ సంజయ్
నాకు యూట్యూబ్ ఛానల్తో పాటు పర్సనల్ బిజినెస్.
అవసరం లేదు, టైం ఫీలింగ్ స్ట్రాటజీ పక్కాగా. ఎందుకంటే ఎయిట్ పాయింట్ లీడ్ లో ఉన్నారు. లెస్ దాన్ నైన్ మినిట్స్ టైం మాత్రమే మిగిలి ఉంది.
ఓకేనండి, thanks అండి.
డీప్ గా వెళ్ళాలి.
Thanks. సూపర్గా ఉన్నారమ్మా. Thanks అమ్మ తల్లిగా ఎవరో కానీ.
అండ్ మనకు పాయింట్స్ చూసుకుంటే
నా పేరు నా ఛానల్ ఓపెనింగ్లోనే ఉందండి ఫస్ట్ది. నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేస్తే తెలిసిద్ది మీకు. నా ఛానల్ పేరులో ఫస్ట్ పేరే నాది.
సాలిడ్ కన్సిస్టెంట్ పర్ఫార్మర్
thanks అండి. ఓకే, సబ్స్క్రైబ్ చేస్తా. సబ్స్క్రైబ్స్ కూడా చేసి మీ ఫ్రెండ్లకి చెప్పండి. మీరే కాదు, ఇంకా మీ ఫ్రెండ్లు ఉంటారు కదా, లేకుండా ఉండరు ఎవరికైనా.
E S P N leading leg and black and
చూసే ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసేవాళ్ళు అయితే ఛానల్ ఓపెనింగ్ చేసి,
కొట్టలేదు కానీ
ఇంత పేరు అడిగారుగా, నా ఛానల్లో ఫస్ట్ పేరే నా పేరు అనమాట.
ఇవాళ కంప్లీట్ గా ఆఫ్ కలర్ లో ఉన్నాడు. ఈ సిచ్యువేషన్ లో పాయింట్ తీసుకొస్తే కనుక సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది.
చూసే ప్రతి ఒక్కరూ తెలుగులో పెట్టండి,
ఈజీగా ఈజీగా
తొందరగా చదువుతా. ఇంగ్లీష్ అంటే కొంచెం లేటుగా చదువుతాను అనమాట.
స్మార్ట్ స్మార్ట్ ఎస్కేప్ అది. అయాన్ ఎస్కేప్ అయిన తర్వాత ఒక చిన్న స్మైల్ ఇవ్వడం జరిగింది. తనకు తెలుసు అడ్వాన్స్ టాకింగ్ కోసం వస్తాడని.
మా హస్బెండ్ కూడా వ్యవసాయమేనండి. మేమందరం వ్యవసాయమే.
పన్నెండు పాయింట్స్
నేను వ్యవసాయం చేస్తే మా ఆయన వ్యవసాయం చేయడండి. మా గేదెలు పొలం కొంత చేస్తామంటే
వస్తూనే ఉన్నాయి.
కౌలుకి చేస్తామన్నమాట.
ఇక్కడ నుంచి మళ్ళీ పాయింట్స్ కావాలి దబంగ్ ఢిల్లీకి. పాయింట్స్ వస్తూనే ఉండాలి, వస్తేనే
ఓవరాక్షన్ ఎందుకయ్యా, ఛానల్ ఓపెనింగ్ చేస్తే తెలిసేది.
ఏ మాత్రం తొందరపాటు చేయకూడదు. డిఫెన్స్ మాత్రం అనవసరంగా
ఛానల్ ఓపెనింగ్ చేస్తే నీకు తెలిసి చక్కగా నా పేరు ముందల యాక్టింగ్లో ఉంటుంది అనమాట.
తర్వాత బ్యాటింగ్ చేస్తే కనుక సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఒకసారి
అట్ట అనుకుంటే అట్టాగయ్యా, అట్ట అనుకోకూడదు.
మయాన్ నుండి. సో
హాయ్ అండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ ఓపెనింగ్ చేసి సూపర్.
ఉన్నప్పుడు ఆయా ఒక మంచి కాంబినేషన్ ఇక్కడ చూడండి, బ్యాక్
thanks అండి. తెలుగులో పెట్టండి అండి. చూసే ప్రతి ఒక్కరు తెలుగులో పెట్టండి. నాకు ఇంగ్లీష్ నిదానంగా చదవటం వచ్చు అనమాట.
అబ్సల్యూట్లీ. అండ్ ఇద్దరు చేస్తున్నారు కాబట్టి అలాంటి పాయింట్స్ అనేది వస్తున్నాయి.
రాంబాబు. నీకు అన్నీనండి. చానాటికి లైవ్లోకి వచ్చాను, ఈరోజే వచ్చింది నేను. చాలా ఒక పది రోజులు మటు రావట్లేదు.
ఇక్కడ మాత్రం ట్యాకిల్
సున్నగారు అన్నీ నీకు కూడా, మీకు కూడా అన్నీ. శుభోదయం, శుభ మధ్యాహ్నం, శుభయాత్ర అని ఇప్పుడే చేస్తున్నా. మీకు కూడానండి. చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ ఓపెనింగ్ చేసుకోండి.
సపోర్ట్ మాత్రం చూడొచ్చు అక్కడ.
నేను ఛానల్ నుంచి రావట్లేదండి లైవ్కి, ఈరోజు ఓపెనింగ్ చేసా. నాకు అసలు తీరతలేదు. ఇంట్లో పని, పిల్లోడికి కూడా బాగాలేదు, హాస్పిటల్కి తిప్పటం వల్ల ఇక చా నేను రావట్లేదు అనమాట లైవ్లోకి.
సిక్స్టీన్
చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అని చూడటమే కాదు, నా ఛానల్ను మొదటగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ ఏ మాత్రం రిస్క్ తీసుకున్న అవకాశం లేదు. సందీప్ నుంచి ఒక ఎంటీ రైడ్
సరేనే రాంబాబు
పట్నా పైరేట్స్
రాంబాబు గారు పెడతాను.
దగ్గర నుంచి డిఫెన్స్ అనేది అంత కన్సిస్టెంట్ గా లేదు.
పెట్టిన కొన్నిట్లకి రావట్లేదండి, ఏమన్నా కొన్ని ఫేమస్ అవుతున్నాయి అనమాట. సో ఎట్టా తెలిసిందండి? పర్వాలేదు తగ్గింది. నిన్నే కాలేజీకి తీసుకెళ్ళాడు వాళ్ళ నాన్న. అక్కడ మాంతి ఊరుకోరు సంతకం పెట్టి వచ్చామన్నమాట. పర్వాలేదు.
అండ్ ఇక్కడ సిచ్యువేషన్ ఉంది.
హాయ్ అండి
రిస్క్ తీసుకుంటాడంటే అవసరం లేదు.
మల్లేష్ గారు, హాయ్.
పైరేట్స్ దగ్గర
భోజనం చేసామండి. ఇప్పుడు దాకా ఉండంగా ఎవరైనా ఎనిమిదింటికి, కొంచెం ముసలోళ్ళు అయితే ఏడింటికల్లా తినాలి, లేకపోతే ఎనిమిదింటికల్లా తినేయాలి. ఆరోగ్యానికి మంచిదన్నమాట ఎవరైనా.
చేసింది. ఎందుకంటే
ఎప్పుడో నేను మేము ఎనిమిదిన్నరకి ఏడున్నరకి తినేసేసేస్తాం. అరుగుదల ఎవరికైనా మంచిదన్నమాట ఆరోగ్యానికి పెందలకాడ తింటే.
కంబ్యాక్ ఛాన్స్ ఉండదు ఇప్పుడు.
మేము పెందలకాడే తినేసేస్తాం. మీరు తిన్నారండి?
డబల్ ధమాకా. ఇది మాత్రం do die ride. ఇక్కడ మాత్రం యాక్షన్ జరగాల్సిందే. రాక్ సూపర్ ట్యాకిల్ సిచ్యువేషన్ ఉంది. ఈ సిచ్యువేషన్
ఇప్పుడు చూసారు అది గది,
దీంతో వెళ్తున్నాడు.
అది నా పేరు. అది చూస్తే నువ్వు ఓపెనింగ్ చేసినట్టు నాకు తెలిసిందనమాట. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.
ఈసారి మాత్రం వదలలేదు.
చూడటమే కాదు,
అవుట్ చేశారు.
కొత్తగా చూసేవాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీ లైక్లే మీ సబ్స్క్రైబ్స్. మీ ఫ్రెండ్ కూడా చెప్పండి, మీరు ఒక్కళ్ళే కాదు.
పేషెంట్ గా ఆడడం జరిగింది. ఎక్కడ కూడా తొందరపడలేదు. బ్యాలెన్స్ కోల్పోయినప్పుడు కూడా ఇక్కడ చూడొచ్చు ట్యాకిల్ ఎంత అద్భుతంగా.
చేశారు. So still there a chance, మళ్ళీ కంబ్యాక్ కావచ్చు. ఎందుకంటే ఆల్ అవుట్ చేస్తే కనుక
భోజనం అయినా కానీ ఇవన్నీ లైవ్
యా, ఇక్కడ తీసుకొచ్చాడు.
అర్థం కాలేదండి.
సూపర్ ఎఫర్ట్ అయితే కనబరిచాడు.
ఓ రావట్లేదు కానీ లైవ్లో రావట్లేదు, లేకపోతే అయినా నా వీడియో నుండి ఇక చూస్తున్నారుగా, కొన్ని రియల్గా పెడుతున్నాగా, నా వాయిస్ అక్కడ వినపడిద్దిగా.
కంప్లీట్ గా ఆడడం జరుగుతుంది. పెయిన్ అనేది ఖచ్చితంగా కనబడుతుంది తన బాడీలో.
హాయ్ అండి
ఎందుకంటే తన ఫ్యామిలీ కూడా ఈరోజు రావడం జరిగింది.
మహేశ్వరి గారు, హాయ్.
అబ్సల్యూట్లీ శ్రేణి. అండ్ ఈ రోజు మాత్రం నవీన్ నుంచి ఎక్స్పెక్ట్ చేసినంత ఫామ్ అయితే లేదు, ఎందుకంటే ఇంజూరీలో ఉన్నాడు కాబట్టి.
అర్థం ఫన్నీ
ఇంజూరీ వచ్చిన తర్వాత కూడా
అత్త ఎవరు అత్త నాకు అర్థం కాలేదయ్యా,
ఆ పట్టుదల ఉంది, గ్రేట్ అని చెప్పుకోవాలి నవీన్ నుంచి.
నా బుర్రకు కొంచెం తొందరగా అర్థం కావు.
రైట్, సాలిడ్ గా చేశాడు.
ఓ
అండ్ అక్కడ ఆ కౌంటర్ యాక్షన్
మేము వీడియోలు కూడా చూడలేదా? వీడియోలు చూస్తే నా గొంతు వాయిస్ అనమాట అది. కొత్తగా చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, నా ఛానల్ ఓపెనింగ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్లు కూడా ఉంటారుగా, వాళ్ళకు కూడా చెప్పండి ఫ్రెండ్స్. నా ఏమీ పెరగటం లేదు అసలు, ఇందులో ఉంటుందో. నేను అక్కడికే నేను కష్టపడుతున్నాను, నేను పెట్టి పెడతానే ఉంటున్నాను. కొన్ని కొత్తని లైక్స్ కొన్ని ఏమి రావట్లేదు, కొత్తగా సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు లేరు,
కంబ్యాక్ అయ్యే ఛాన్స్ ఉందని గురి తప్పలేదు, సాలిడ్ రైడ్
మీరు చేయబట్టే కదా. హాయ్ మల్లేశ్వర్ గారి హాయ్.
ఇక్కడ మాత్రం తొందరపడకూడదు. దబంగ్ ఢిల్లీ చేసి డిఫెన్స్ మాత్రం
ఓ ఫోన్
ట్యాకిల్ చేసి పాయింట్ అయితే ఇవ్వకూడదు. అండ్ లీడ్ అనేది ఫోర్ పాయింట్స్ లీడ్ మాత్రమే ఉంది పట్నా పైరేట్స్ దగ్గర. ఇలాంటి టైంలో కోచ్ టైం అవుట్ తీసుకొని కొంచెం గేమ్ పేస్ తగ్గించాలి.
స్టూడియోకి వీడియో thanks అండి కొట్టినందుకు.
చెప్తే కనుక బాగుంటుంది. టైం అవుట్ తీసుకోవాలి ఈ రోజు
చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి,
చాలా ఇంపార్టెంట్ కాబట్టి దబంగ్ ఢిల్లీ
సబ్స్క్రైబ్ చేసుకున్న చేసుకోండి. మీ ఫ్రెండ్లు ఉంటారుగా, మీరే కాదు మీ ఫ్రెండ్లతో కూడా కొట్టేయండి.
పాయింట్స్ మాత్రమే లీడ్ ఉంది. కానీ రేపు ఇంకా అదిరిపోయే మ్యాచెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ హర్యానా స్టీలర్స్ వర్సెస్ పుణేరి పల్టన్ మధ్య మ్యాచ్ నెంబర్ సెవెంటీ నైన్
రెడ్డి గారు తెలుగులో పెట్టండి, నాకు చదవటం అంత తొందరగా రాదు. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ.
Bengal Warriors versus Gujarat Giants మధ్యన సూపర్ ఎఫర్ట్స్ ఉన్న మ్యాచ్. ఇద్దరి మధ్యన పోటా పోటీ
మేము ఎక్కడి నుంచా? మాది కృష్ణా జిల్లా పల్లెటూరు అండి. కృష్ణా జిల్లాలో మారుమూరు గ్రామానికి నాగాలంక అని అక్కడికి రావాలన్నమాట, అది మాది.
ఇరు జట్లు కూడా కబడ్డీ మ్యాచ్ లో. And Haryana Steelers Puneri second match Bengal Warriors versus
మీరండి, మీది ఎక్కడ? మీ ఫ్రెండ్లతో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసినట్లయితే, లేకపోతే లైక్ చేయండి, నా ఛానల్ ఓపెన్ చేయండి.
చూసుకుంటే పోటా పోటీగా ఉన్నారు టీమ్స్ కూడా.
హాయ్ అండి.
ఎస్, ఇక్కడ టీమ్ కావాలి. ఇక్కడ టాకిల్ కనుక జరిగితే ఎస్, ఒక బ్రిలియంట్ బ్రిలియంట్
thanks అండి. మరి లైక్ కొట్టాలి మా పాప చేసిన దానికి.
what a raid, what a raid! ఈ రైడ్ లో గేమ్ చేంజింగ్ మూమెంట్.
తెలుగులో పెట్టండి అండి. చేసే ప్రతి ఒక్కరూ తెలుగులో పెట్టండి. నేను చదవటం నాకు రాదు. మీరు అంటలేదని కూడా అనుకోవటానికి లేదు. నాకు తొందరగా చదవటం రాదు. నాగాయలంకలో మా ఫ్రెండ్స్ ఉన్నారు. ఓ మాది నాగాయలంక అనమాట. అదండి, అది నాగాలంక మాది.
క్లియర్ ఎస్కేపింగ్ లో డీప్ గా వెళ్ళాడు.
హాయ్ అండి అందరికీ, హాయ్ హాయ్. చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Hi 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 Anil, hi అండి. హాయ్ హాయ్ అందరికీ హాయ్. చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అండి. చూడటమే కాదు, చూసే ప్రతి ఒక్కరూ తెలుగులో పెట్టండి. నేను కొంచెం తొందరగా చదువుతా తెలుగు. అనిల్ అనే అబ్బాయా? ఏ నాగాలంకలోని ఊళ్ళు ఉండే, మరి ఏ ఊరు? నాగాలంకలో రేమలపాలెం అని ఇంకా చాలా ఉండే, పక్కన పక్కన ఊర్లు ఉంటాయి కదా. నాగాలంక, నంగేగడ్డ, మర్రిపాలెము, చోడవరం అన్నీ ఉండే కదా. ఆ ప్రక్కన ఊర్లో మాది అనమాట. పక్కన ఇంకా చాలా ఊర్లు ఉంటాయి.
మ్యాచ్ కూడా కోల్పోయే ఛాన్స్ కనబడుతుంది మలేష్, ఎందుకంటే ఒక్క చిన్న మిస్టేక్ అనేది
చూడటమే కదండి, చూసి ప్రతి ఒక్కరు తెలుగులో పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు అయితే మీ ఫ్రెండ్లతో కూడా చెప్పండి. ఒక వీడియో లైక్, ఇంకొక పక్క మీకు లైక్. Thanks అండి. మరి చేయకపోతే ఎలా? హాయ్ గౌతమ్ సిద్ధాంత్, హాయ్ అండి. హాయ్ అమ్మ. తెలుగులో పెట్టండి అండి కొంచెం. కరల్స్ మీ ఊరు నుంచి వెనక్కి వెళ్ళే రేవులు షార్ట్ అవుతాయి. షార్ట్ అంటే మేము పద్దాకి వెళ్ళంగా, పని ఉంటుంది కదా. హాయ్ అండి. చూసే ప్రతి ఒక్కరికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కొత్తగా చూసేవాళ్ళని నా ఛానల్ ఓపెనింగ్ చేసుకోండి ప్లీజ్ అండి. హాయ్ అండి. చేశానండి, మీరు చేశారా? పెళ్ళి అవ్వకుండా ఎట్టా ఉంటుందండి, ఇద్దరు పిల్లలు నాకు. పిల్లలు కూడా చదువుతున్నారు కాలేజీ, పెద్ద పిల్లలే. మీరు చేశారండి భోజనం? ఓ ఇద్దరు పిల్లలు నాకు. చూసే ప్రతి ఒక్కరు ఊ హాయ్.
ఉంది, ఒకే ఒక్క నిమిషం గేమ్ ఉంది. ఎస్, ఒక సూపర్
మా హస్బెండ్ పడుకున్నాడండి, ఆయన ఏడింటికే పడుకుంటాడు.
అడ్వాన్స్
పని పగులు పద్దాక పని చేసి వస్తారు కదా వ్యవసాయం పని, అందుకే పెందల కాడ పడుకుని మళ్ళీ పందుల కాడ లేగాలి.
జరిగే ఛాన్స్ పట్నా ఇప్పటికైనా గెలిచే ఛాన్స్ ఉంది మళ్ళీ. ఎందుకంటే దేవాంగ్ దలాల్
ఎందుకు అనిపించట్లేదండి, చూస్తుంటే అనిపిస్తుంటే.
ఖచ్చితంగా గెలిచే ఆస్కారం ఉంటుంది. అడ్వాన్స్
చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్కి వచ్చే ప్రతి ఒక్కరు
బోనస్ అయితే జరిగింది. చివరి ఐదు నిమిషాల్లో పదకొండు పాయింట్లు తీసుకొచ్చింది దబంగ్ ఢిల్లీ. కేవలం మూడు పాయింట్లు మాత్రమే పట్నా పైరేట్స్. అండ్ మంచి కంబ్యాక్ అయితే చేసింది దబంగ్ ఢిల్లీ.
చూడటమే కాదండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే తెలుగులో పెట్టండి.
ఒక పాయింట్ లీడ్ వెళ్తుంది ఈ బోనస్ ద్వారా.
గో ఎక్కడికండి? సిమ్లా. Thanks అండి.
క్లియర్ బోనస్ అది.
ముప్పై నాలుగు, ముప్పై కాదు,
కోచ్
ఏజలు ఎందుకు అబద్ధం, ముప్పై నాలుగు. మా నేమ్ ప్రసన్నానండి, ఇందాక చూశారుగా.
దబంగ్ ఢిల్లీ
నా ఛానల్ ఓపెనింగ్ చేస్తే నా పేరే ఉంటుంది.
క్లియర్ గా లీడింగ్ లైన్ బ్లాక్ లైన్ దాటింది. రేర్ ఫుట్ ఎయిర్ లో ఉంది.
మీ ఫ్రెండ్లకి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అందరికీ చేయించుకోండి.
కంప్లీట్ గేమ్ కాబట్టి కంపల్సరీ
thanks అండి.
అదే చేశారు. రివ్యూ దొరుకుతుంది.
చూసే ప్రతి ఒక్కరు తెలుగులో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
And thirty two second game మాత్రమే అండ్ కంప్లీట్ గా
అవునండి, అవును. చిన్న వయసులోనే పది చదవటమే చేసేసారు. పద్దెనిమిది కాడ దాటినాయో లేదో చేసేసారు చిన్న వయసులోనే.
మ్యాచ్ వినే ఆస్కారం ఉంటుంది పట్నా పైరేట్స్. లేదంటే బోనస్ చేస్తే మ్యాచ్ డ్రా కావచ్చు. బోనస్ జరగలేదు, రేర్ ఫుట్ ఎయిర్ లో ఉండాలి. ఎస్, ఇక్కడ క్లియర్ బోనస్,
మా
ఖచ్చితంగా మ్యాచ్ డ్రా అయ్యే ఛాన్స్ ఉంది.
హోమ్ చూపించండి అంటే చీపియాలంటే లైవ్లోకి వస్తారు కండి అందరూ, చూపిస్తాను.
చాలా చాలా క్రూషియల్
ఆ గదిలోనేమో క్రికెట్ చూస్తారు మా పిల్లోడు.
కోసం ప్రయత్నం చేస్తాడా లేదా? ఇది ఇది మాత్రం టై అవుతుందా? ప్రయత్నం
చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరు కొత్తగా చూసేవాళ్ళు అయితే నా ఛానల్ ఓపెన్ చేసుకోండి.
రైడర్ అక్కడ బ్రేక్ ఫైట్ చేశాడు. దీన్ని ఏమంటారు దీని గురించి? గుడ్ ప్రెసెన్స్ ఆఫ్ మైండ్ అని చెప్పాలి మళ్ళీ. ఎందుకంటే డ్రా జరగడం వల్ల మూడు పాయింట్ అనేది వస్తుంది కాబట్టి ఆ డ్రా అనేది వెరీ గుడ్. బట్ ఇక్కడ చేంజ్ చేయడం వల్ల
మీరే కాదండి, మీ ఫ్రెండ్లు ఉంటారు, మీ ఫ్రెండ్లతో కూడా చేపించుకో చేయిపోయిందండి.
కంబ్యాక్ చేసిన విధానం మాత్రం దబంగ్ ఢిల్లీ చేసి
మీరే కాదండి, మీ ఫ్రెండ్లతో కూడా చేపియండి.
ఈ సీజన్ లో మాత్రం ఇది ఎనిమిదో టైగా ముగిసింది మ్యాచ్ మాత్రం.
బాబు గారు పేరు బ్రదర్స్ బాబు. మీ ఫ్రెండ్లతో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మ్యాచ్ అయితే చూసాము. దబంగ్ ఢిల్లీ
thanks అండి.
థర్టీ నైన్ ఇది ఈ సీజన్ లో ఎనిమిదవ.
టైగా ముగిసింది మ్యాచ్ మాత్రం.
అంత భరోసా ఇచ్చినాక తప్పకుండా చేపిస్తానన్నాక చేపియండి మీ ఫ్రెండ్లతో కూడా.
ఢిల్లీకి రివెంజ్ వీక్ లో ఫుల్ టైం స్కోర్ కనుక చూసుకుంటే ఈక్వల్ అండ్ టై
పేరు చెప్పేగండి ఇందాక.
అండ్ ఇక్కడ పాయింట్స్ టేబుల్స్ లో ఇద్దరికి ఇరు జట్లు కూడా మూడు మూడు పాయింట్లు వస్తాయి. అండ్ సూపర్ ఎఫర్ట్ కనబరిచారు దబంగ్ ఢిల్లీ.
కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
అండ్ ఆ కంబ్యాక్ చేసే విధానం సాలిడ్ గా ఉంది. And full time score
ప్రతి ఒక్కరికి హాయ్ అండి. నా ఛానల్ ఓపెనింగ్ చేయని వాళ్ళకి ఓపెనింగ్ చేయండి.
ఈ రోజు మాత్రం మాలిక్ పదిహేడు పదకొండు పాయింట్లు సాధించాడు.
హలో అండి, మీ కాడ
సూపర్
చూసే ప్రతి ఒక్కరు తెలుగులో పెట్టండి.
ముగిసింది మ్యాచ్ మాత్రం.
పేరు నా పేరేనండి. నా ఛానల్ ఓపెనింగ్ చేస్తే ముందల్లోనే ఉంటుంది నా పేరు,
అండ్ అందరూ కూడా కలిసి కట్టుగా ఆడితే సిచ్యువేషన్ అయినా కంబ్యాక్ చేయొచ్చు.
ఎంటర్లోనే నా పేరు.
ఒకనొక టైంలో పదమూడు పద్నాలుగు పాయింట్లు లీడ్ లో ఉంది. ఆ లీడ్ కాస్త తగ్గించేసి మరీ
కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి. తెలుగులో పెట్టండి, నాకు ఎంతగా చదవటం రాదు, అందుకే తెలుగులో పెట్టమంటున్నా. ఎక్కడికో పొడి ముక్కలు చదివితే కానీ రాదు నాకు. తెలుగు, అందుకే తెలుగులో పెట్టమని.
ట్యాకిల్ చేసే విధానం సాలిడ్ గా ఉంది. అండ్ ఈ సిచ్యువేషన్ లో చూడొచ్చు, సూపర్ ట్యాకిల్ సిచ్యువేషన్ సాలిడ్ గా చేశాడు అయాన్. అండ్ ఇక్కడ మాత్రం ఇక్కడ నుంచి గేమ్ చేంజింగ్ మూమెంట్ అయితే చేశాడు కాబట్టి గా ఆశీష్ మాత్రం ఆతిథ్యం చూపించాడు కాబట్టి తగ్గించాడు, లీడ్ కాస్త టైట్గా ముగిసేలాగా చేశాడు.
అవునండి,
మంచి ఎఫర్ట్ కనబరిచారు.
చూసే ప్రతి ఒక్కరు మీ తల్లికిలాగా మీ చెల్లికిలాగాని స్టార్ట్ చేయండి అండి. ఏ వేరే ఏరే విధంగా చేసుకోమండి. మీ ఇంట్లో తల్లి చెల్లి ఉంటా ఉంటారు కదా, అందరికీ ఉంటారుగా.
ఎఫర్ట్ కనబరిచారు. అండ్ ఇక్కడ దేవాంత్ నుంచి కూడా పదిహేను పాయింట్ల రైడ్ చేశాడు, పంతొమ్మిది రైడ్లు చేస్తే. అండ్ దశల వారీగా చూసుకుంటే కనుక ఇనిషియల్ గా ఫస్ట్ టెన్ మినిట్స్ మాత్రము ఈక్వల్ గా ఉంది ఆల్మోస్ట్. అండ్ నెక్స్ట్
అవునండి, మీకులాగా నాకులాగా చెల్లి అక్క అమ్మలు ఉంటారు కదా.
ఆల్మోస్ట్
పెట్టేటప్పుడు షా అవి చేసేటప్పుడు మీకు లాంటిలాగా అక్క అమ్మ అనుకుంటే పెట్టండి అనమాట. అది వేరే విధంగా పెట్టొద్దు అనమాట.
ఢిల్లీ మాత్రం పద్నాలుగు పాయింట్లు సాధించింది. కేవలం
thanks అండి సలహా ఇచ్చినందుకు.
చాలా సక్సెస్ అయ్యారని చెప్పుకోవాలి.
బాయ్ అండి.
ఆ క్రెడిట్ మాత్రం ఆశీష్ ఇవ్వాలి, ఎందుకంటే అలాంటి ఇలాంటి రైడ్ చేయలేదు, సూపర్ ఎఫర్ట్ గా రైడ్ చేశాడు కాబట్టి
చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేశాడు ఆశీష్. అండ్ ఆశు మాలిక్ అండ్ అప్రిషియేషన్ చూడొచ్చు కోచ్ నుంచి కూడా. సూపర్ ఎఫర్ట్ తో స్కోర్ ఈక్వల్. అండ్ ఇక్కడ ఫుల్ టైమ్ స్కోర్ లో రైడ్ పాయింట్స్ చూసుకుంటే twenty five twenty three, two points ఎక్కువ ఉన్నారు Dabang Delhi. Thirty points eleven nine టూ పాయింట్స్ ఎక్కువ ఉంది. పట్నా పైరేట్స్ ఆల్ అవుట్ పాయింట్స్ ఈక్వల్ గా ఉన్నారు. ఎక్స్ట్రా పాయింట్స్ కూడా ఈక్వల్ గా ఉన్నారు. And super super and to the war. రేపటి నుంచి మామూలుగా
లైవ్లో అవి పెట్టేటప్పుడు మీ ఇంట్లో మీ చెల్లెలు అక్కలు లాంటి అనుకుని పెట్టండి.
టీమ్స్ కాదు, అవి ఎలాంటి టీమ్స్ ఒక్కసారి చూద్దాం.
మాది మేము వ్యవసాయం పనికి వెళ్తామండి. హాయ్ అండి దాసరి.
హర్యానా స్టీలర్స్ కోసం స్టీలర్స్ మీసం మెలేస్తుంది.
హాయ్ కిరణ్,
పస తగ్గినట్టు కనిపిస్తున్న పూణే చూపించాలనుకుంటోంది.
ఎలా ఉన్నారు? బాగుండారు కిరణ్? హాయ్ అండి. చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ ఓపెనింగ్ చేయండి. చూసే ప్రతి ఒక్కరు
పరువు కోసం పోరాడుతున్నాయి. గుజరాత్ పరువు ప్రతిష్టల పోరాటం అంటే దీనికి ఓ రేంజ్ ఉంది.
లైవ్ పెట్టేటప్పుడు చూసుకుని పెట్టండి. మీ మీకు మీ అమ్మ లాంటి వాళ్ళు, చెల్లెలు లాంటి వాళ్ళు ఉంటారు కదా అనుకుంటే చేయండి. మా ఊరు సైడ్ పండిద్ది, వర్రి అయిపోవటమే ఒక నెల రోజులకు వర్రి అయిపోయిద్ది. అలాగే ఎప్పుడు వస్తారు కిరణ్ మా ఊరు? మీ పిల్లలు ఇక్కడే ఉంటున్నారు కదా, బాగానే ఉంటున్నారా? లాజా ఇల్లు బాగానే ఉండారు, బాగానే పాపం బడికి వెళ్తున్నారు, బాగానే ఇక్కడే ఉంటున్నారు. వెళ్తల్లా మీ ఇంటికి? మా ఊరు సైడ్ వర్రి, మినుము, పెసలు పండుతాయండి. వర్రి అయిపోవటమే మినుము, మినుము పెసలు పండుతాయి అన్నమాట. ఇక అంతే, రెండు పంటలే.
యూపీ యోధాస్ తర్వాత తమిళ తలైవాస్, బెంగాల్ వారియర్స్ అండ్
ఇంకేంటి కిరణ్ సంగతులు?
అక్కడ బెంగళూరు బుల్స్
దేవమాత బాగుంది, జపమాలక్క ఇలా బాగుండారా?
ఎఫర్ట్ తో మ్యాచ్ మాత్రం ఈ రోజు టైగా ముగిసింది. అందుకే అక్కడ
మీ పిల్లలు బాగానే ఉండారు. పగలైతే చూపించేదాన్ని.
And Telugu Titans next three matches అక్కడ you Mumba
hi అండి. చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు చూడటమే కాదండి, లైక్ చేయండి.
Titans versus U P Yoddhas December fourth జరుగుతుంది.
రొయ్యల చెరువులు అంటే మా అమ్మ వాళ్ళు రేపు రొయ్యల చెరువులు ఎక్కువ ఉంటాయి అన్నమాట. మా సైడ్ ఉంటాయి తక్కువ, రొయ్యల చెరువులు ఉంటాయి. వనామీ రొయ్యలు, ఇప్పుడు వనామీ కదా వేసేది,
అండ్
వనామీ కదా వేసేది, వనామీ ఉంటాయి. కానీ మా అమ్మ వాళ్ళ సైడ్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. మా సైడ్ ఉంటాయి తక్కువ, అంతగా కాదు. ఇంకటి ఉంటాయి ఏమో మనకైతే తెలియదు. ఉంటాం ఇక్కడక్కడే ఉంటాయి రొయ్యల చెరువులు. అమ్మ వాళ్ళ ఊర్లో ఎక్కువ ఉంటాయి అన్నమాట రొయ్యల చెరువులు, చేపల చెరువులు అటు ఎక్కువ ఉంటాయి.
అవకాశం సెకండ్ పొజిషన్ వెళ్తారు.